Hello, welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా మరియు సింపుల్గా అయిపోయే ఉల్లిగడ్డ మామిడికాయ కర్రీ ఏ విధంగా చేయాలో నేర్చుకుందాం. ఇవి పెద్ద సైజు ఉల్లిగడ్డలు 4 ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది చిన్న మామిడికాయ, పుల్లగా ఉంటుంది కాబట్టి చిన్నదే తీసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి. ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర యాడ్ చేయాలి. ఈ కర్రీ సమ్మర్లో తినడం వల్ల బాడీ హీట్ అనేది తగ్గుతుంది, ఎండ నుంచి ఉపశమనం లభిస్తుంది కర్రీ తినడం వల్ల. అంటే బాడీకి చలవ చేస్తుంది అన్నమాట. ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కలుపుకున్న తర్వాత 2-3 నిమిషాలు మగ్గనియాలి. ఆనియన్స్ మగ్గినాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఒక నిమిషం వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు కారం మనం వేసుకోవాలి. 2 స్పూన్ల కారం, అంటే మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఇది ఉప్పు. ఉప్పు కారం యాడ్ చేసినాం కదా, ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. మొత్తం కలుపుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసి ఉడకబెట్టుకోవాలి.
ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నా. ఈ మామిడికాయ అనేది మెత్తగా ఉడకాలి. ఒక 5 మినిట్స్ వరకు ఉడకబెట్టుకోవాలి. మామిడికాయ పచ్చ మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మామిడికాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఆల్మోస్ట్ అయితే ఉడికింది. ఇక మెత్తగా అయిపోయింది మామిడికాయ ముక్క. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. చక్కగా ఉడికింది కూర. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేద్దాం. ఇది బాడీ హీట్ని తగ్గిస్తుంది. ఇది నిజం చెప్పాలంటే తెలంగాణ స్టైల్ కర్రీ అండి. ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు ఈ కర్రీ పెట్టకుంటారు. సింపుల్గా మరియు పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంటుంది కర్రీ.